Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈరోజు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా మీరేం స్పెషల్ చేశారు ఈరోజు సండే కదా, సో కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా దాని తర్వాత వచ్చేసరికి నిన్న వీడియో పెట్టలేదు కదండి, రియల్లీ సారీ. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చి కామెంట్స్ పెడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. అక్క ఈరోజు వీడియో కోసం వెయిటింగ్ అక్క, 10:30 అయిపోయింది, వీడియో పెట్టండి అక్క, వెయిట్ చేస్తున్నామని చెప్పేసి ఎంతమంది అడుగుతున్నారంటే నిజంగానే నేను ఒక బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నానండి ఇంతమంది అభిమానాన్ని పొందినందుకైతే.
నేను
ఏదో ఊరికే చెప్పాలని చెప్పట్లేదు, నాకైతే నిన్న చాలా హ్యాపీ అనిపించిపోయింది. యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో ఒక రెగ్యులర్గా నాకు చాట్ చేసేవాళ్ళు, కొంచెం ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు ఉంటారు కదా మన సబ్స్క్రైబర్స్. సో అట్లాంటి వాళ్ళే కాకుండా రీసెంట్గా కొత్త వాళ్ళు కూడా నాకు అక్క ఏమి ఈరోజు వీడియో రాలేదు, 10:30 అయిపోయిందని ఇన్స్టాగ్రామ్ వెతుక్కుంటూ వచ్చి కామెంట్స్ పెట్టిన వాళ్ళు, అంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన వాళ్ళు అనమాట. నిజంగానే ఇంతమందిని నా ఫ్యామిలీగా నేను తీసుకోవడంతో పాటు మీలో నేను ఒక మెంబర్గా నన్ను తీసుకొని నాకు ఇట్లా సపోర్ట్ చేయడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. అండ్ వీడియో పెడితే చూడడం వేరు, బట్ వీడియో రాకపోయినా అడగడం వేరనమాట. సో అది ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే మాటల్లో కూడా నేను చెప్పలేను. అండ్ ఇంకా నిన్న చెప్పాను కదా ఇంట్లో పూజ అవి చేసుకున్నాను, షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, చూడని వాళ్ళైతే చూసేసేయండి, నిన్ననే పెట్టాను. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పెట్టి పూజ చేసుకుందామని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట చాలా రోజులుగా. సో అందుకే ఇంక నేను కుదిరింది. ఇంకా ఫుల్ పని ఉంటుంది కదండి శనివారము, అందులోనూ వెంకటేశ్వర స్వామికి మనం ఒక పూజ చేస్తున్నాము అంటే చాలా నియమ నిష్టలతో చేస్తాం కదా.
ఇంకా
అప్పటికప్పుడు ఆ రోజే ఇంకా ఇంట్లో పనులు పూజలు ఇవన్నీ పెట్టుకోవడం వల్ల వీడియో ఎడిటింగ్ అయిపోయి ఉంటుందిలే అన్న ధ్యాసలో మర్చిపోయాను అనమాట. ఇంకా చూస్తే తీరా 10:30 అయింది. మా వారే అండి కాల్ చేసింది ఫస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి కూడాను, ఈరోజు వీడియో రాలేదు ఏమని చెప్పేసి ఫస్ట్ మా ఆయనే ఫోన్ చేశారనమాట. 10:30 అయిపోయింది వీడియో పెట్టలేదా అన్నారు. అయ్యో మర్చిపోయానని చెప్పేసి ఇంకా అప్పుడు చూస్తే కూడా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పైన పట్టిపోతుంది. ఒకవేళ నెట్వర్క్ సరిగా లేదనుకోండి 1 అవర్ కూడా పట్టిపోతుంది. మళ్ళీ ఇంకా టైం మిస్ అయ్యి పెట్టామంటే రీచ్ ఉంటుందో ఉండదో అన్న ఆలోచనతోటి నేనైతే పెట్టలేదన్నమాట. సో రేపు కానీ ఎల్లుండి కానీ మీకు పోస్ట్ చేస్తాను ఎడిటింగ్ అవి చేసి. సో ఇంకా ఇది సండే రోజు కాబట్టి ఇంకా మంచిగా ఈ రోజు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి ఎగ్ దోశలు అడిగారనమాట పిల్లలు. ఇంకా కారం చట్నీ ప్రిపేర్ చేసేసి ఎగ్ దోశలు అయితే వేసిచ్చేసాను. ఇంకా వాళ్ళైతే తిన్నారనమాట. దాని తర్వాత నేనైతే ఇక్కడ బట్టలు అవి మిషన్కి వేద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ అన్నీ కూడా డివైడ్ చేస్తూ ఉన్నాను. అంటే పిల్లలవి సపరేట్గా వేస్తాను, మా వారివి నావి సపరేట్గా వేస్తాను. దాని తర్వాత శారీస్ అన్నీ కూడా సపరేట్గా చేత్తో వాష్ చేసేస్తాను. ఇంకా అవన్నీ కూడా వాషింగ్ మిషన్కి ఒక ట్రిప్ వేసేసి ఇంకా అన్నీ డివైడ్ చేసి పక్కన వేసేసి ఉతకాల్సినవి సరుకులు నానబెట్టేసి దాని తర్వాత అయితే వంట చేయడానికి అయితే కిచెన్లోకి వచ్చేసాను.
ఇంకా
ఈరోజు వంటలు చేసేదైతే వీడియో ఏం షూట్ చేయలేదు, జస్ట్ చికెన్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం గుర్తొచ్చింది, కొంచెం క్లిప్ అయితే తీసుకున్నాను. నాకేంటంటే ఇంట్లో ఎక్కువ పని ఉంది ఇంకా బిజీగా ఉన్నాము అన్నప్పుడు వీడియో పైన ధ్యాస రాదనమాట.
కానీ ఇంట్రెస్ట్‌గా చేసేస్తాననమాట ఒక్కొక్కసారి. బట్ ఏదైనా ఆలోచనలో పడిపోయో, ఏదైనా టెన్షన్‌లో ఉండో, వేరే వర్క్ పైన టెన్షన్‌లో ఉన్నప్పుడు ఇలాంటప్పుడు ఏంటంటే వీడియో పైన ఫోకస్ చేయలేననమాట. సో, అట్లనే ఇంకా ఈరోజు కూడా చికెన్ కర్రీ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, రైస్ పెట్టాను. పిల్లలు అడుగుతున్నారనమాట చికెన్ ఫ్రై చేయమని, అందుకని చేశాను. ఇంకా వంటంతా చేసి పెట్టేశాను, ఇంకా తినలేదు. అప్పటికి టైం ఒక 12:30 ఆ టైం అయి ఉంటుంది. ఇంకా పిల్లల్ని తీసుకొని మా వారైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అది కూడా మా వారు కొబ్బరికాయలు అవి ఇంట్లో పూజ చేసి ఉంటాం కదండి, వాటిని తీసుకెళ్ళి ఇచ్చేసి రమ్మన్నాను అనమాట కొబ్బరి నూనె కోసం. మేము ఊరికెళ్తే అత్తయ్య వాళ్ళకి తీసుకెళ్తాము, మా అత్తయ్యకి ఇస్తామన్నమాట. తాంబూలము ఈ టెంకాయలు అన్నీ కూడా తీసుకెళ్ళి ఇస్తే అత్తయ్య వాటిని అంతా కట్ చేసి ఎండబెట్టి నూనె ఆడించుకొచ్చి ఇస్తారు అందరికీ, నాకు మా తోడికోడళ్ళకి అందరికీ. ఇంకా అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ఇంట్లో ఎక్కువ రోజులు పెట్టుకుంటే కుళ్ళిపోతాయి కదా అని చెప్పేసి మా అమ్మ వాళ్ళకైతే ఇచ్చి పంపిస్తున్నాను. అమ్మ వాళ్ళు కూడా నూనె అయితే చేసుకుంటారు, బట్ నేను తీసుకోను అమ్మ వాళ్ళ దగ్గర. ఎందుకంటే పుట్టింటి నుంచి నూనె, చీపురు కట్టలు ఇలాంటివన్నీ కూడా మనం తీసుకోకూడదు. ఎందుకంటే అతి భయంకరమైన కష్టాలు వస్తాయి. మనము నూనె తర్వాత అంటే కొబ్బరి నూనె కానీ మామూలు ఏదైనా సరే నూనె కానీ చీపురు కట్టలు కానీ ఇలాంటివి అస్సలు తెచ్చుకోకూడదు పుట్టింటి నుండి. ఇంకా ఏవో కూడా చెప్తారు, మీకు ఏమేమి తెలుసో కామెంట్స్లో షేర్ చేయండి. అంటే పుట్టింటి నుండి ఏమేమి తెచ్చుకోకూడదు అనేవి మీకు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. సో అట్లా నేనైతే ఎప్పుడు తెచ్చుకోను, వాళ్ళు బాగుండాలి మనము బాగుండాలి కాబట్టి ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి తెచ్చుకోను అనమాట. సో అట్లా ఇంకా వాళ్ళు వెళ్ళేసి ఆ కొబ్బరికాయలు తాంబూలము మా నాన్నకు వేసుకోవడానికి అవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా వచ్చేటప్పుడు వచ్చేసారులేండి వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. సో ఆ లోపల నేను వంట అంతా ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా వస్తూ వస్తూ పువ్వులు అవన్నీ కూడా తెచ్చారనమాట. నేరేడు పళ్ళు అయితే తీసుకొని వచ్చారు అంగల్లో, రోడ్ సైడ్ పెట్టుకొని ఉంటే. ఇంకా పువ్వులు అయితే అమ్మ కట్టించి పంపించింది అనమాట. పొద్దునే చెప్పాను కాల్ చేసి, ఇట్లా ఆయన దగ్గర కొబ్బరికాయలు అవి ఇచ్చి పంపిస్తానమ్మా, ఇంటి దగ్గర ఉంటారు కదా అనేసి కాల్ చేశాను అనమాట. ఇంకా అమ్మ పిల్లల్ని కూడా పంపించు, ఎట్లా చాలా రోజులు అయింది చూసంటే సరే ఇంకా వాళ్ళని కూడా పంపించినాను. వాళ్ళైతే వచ్చేసారు. ఇంక ఇప్పుడు లంచ్ అయితే తినాలి. దానికి ముందు అమ్మ ఇచ్చి పంపించిన పువ్వులు ఇవన్నీ కూడా ఎత్తి పెడుతూ ఉన్నాను. ఇంకా అట్లనే పొద్దున కరివేపాకు అవి తీసుకొని వచ్చున్నారు. సో అవన్నీ కూడా ఒలిచేసి ఇంకా కవర్లో వేసి అయితే డబ్బాలో పెట్టేస్తాను అనమాట. ఇట్లా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇట్లా ఒలిచి ఒక కవర్లో వేసి కానీ లేకపోతే ఒక టిష్యూలో వేసి కానీ మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటుంది. అట్లా కాకుండా మనం మామూలుగా పెట్టేసినా లేకపోతే అట్లనే బాక్స్లో వేసి పెట్టేసినా తొందరగా ఎండిపోతుంది అనమాట. కాబట్టి ఇట్లా కవర్లో వేసి పెట్టుకోండి, లేదా టిష్యూస్ అయితే వేసేసి పెట్టుకోండి, బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చారు. ఈసారి కూడా మంచిగా తిన్నామన్నమాట ఈ నేరేడు పళ్ళు. మ్యాంగోస్ అయితే బాగా తిన్నాము. ఇంకా సమ్మర్ సీజన్ అయిపోయింది, అంటే మ్యాంగో సీజన్ అయితే అయిపోయి వచ్చేసిందిలేండి. ఇంకా వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. సో ఈ నేరేడు పళ్ళు అనమాట సూపర్ ఉన్నాయన్నమాట టేస్ట్ అయితే, పెద్ద పెద్ద కాయలు. సో 50 రూపీస్ ఏమో కాలు కిలో. సో అవైతే తీసుకొని వచ్చారనమాట. పిల్లలకి బాగా ఇష్టం అండి ఇవైతే. సీజనబుల్ ఫ్రూట్స్ అయితే ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటాం మేము ఇంట్లో.
ఏ సీజన్కి తగిన ఫ్రూట్స్ కానీ ఇలా పండ్లు ఇవన్నీ కూడా తీసుకొస్తూ ఉంటారనమాట తినడానికైతే. సో నాకు కూడా ఇష్టమే, బట్ ఎక్కువ తిన్ననమాట. నాకేంటంటే ఇట్లా పులుపు ఐటమ్స్ ఏదైనా తిన్నప్పుడు పళ్ళంతా నొప్పి వచ్చేస్తుంది. సో దానికోసమే నేను పెద్దగా తిన్నాను అనమాట. ఇలాంటివి జస్ట్ నచ్చుతుంది ఒకటి రెండు తినేస్తాను అంతే. ఇంకా కాలు కిలో తీసుకొచ్చారు, 50 రూపీస్ ఏమో ఇచ్చేసి. ఇంకా దాని తర్వాత అయితే లంచ్ అవి తినేసాము. తినేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేద్దామని చెప్పేసి మిద్దెపైకి వచ్చేసాము. 2 రోజులకి ఒకసారి బట్టలు ఉతికితే కూడా ఇన్ని పడతాయి అన్నమాట. ఇంకా ఒక్కరే అయితే అస్సలు వేయలేము. ఇక్కడ చూసారు కదా ఎంత గాలి అయితే వస్తుందో. ఇది ఎండాకాలం, వానాకాలం, చలికాలం లాగా గాలికాలం లాగుంది, విపరీతమైన గాలి. ఇంకా మా అమ్మాయి ఉంటే నేను ఆరేస్తూ ఉంటే తను క్లిప్స్ పెట్టేస్తుంది అనమాట. ఇవన్నీ ఎట్లో గట్ల ఆరేసేయచ్చు, కానీ చీరలు ఆరేసేటప్పుడు మాత్రం నిజంగా ఫుల్ కామెడీ ఉంటుంది అనమాట మా ఇద్దరికి. ఆరేస్తూ ఉంటే ఇక్కడ నుంచి పక్కన బిల్డింగ్లోకి వెళ్ళిపోతుంది అది గాలి కొట్టుకొని, మళ్ళీ దాన్ని తెచ్చి ఆరేసేది అనమాట. అంత నవ్వుకుంటాం మేమైతే. ఇంకా ఎండ కూడా ఉంది, గాలి కూడా వస్తుంది అనమాట. సో అట్లయితే ఇంకా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. సండే అంటే మామూలుగా నాకేంటంటే రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది అనమాట. పొద్దున లేటుగా లేవాలి, లేటుగా తినాలి, దాని తర్వాత పగలంతా రెస్ట్ తీసుకోవాలి, అట్లుంటుంది. మామూలుగా నేను అనేదాన్ని ఏంటంటే జాబ్స్ చేసే వాళ్ళకైనా సండే లీవ్ ఉంటుంది, ఇంట్లో ఉండే వాళ్ళకి అస్సలు లీవే ఉండదు అనేసి అనేదాన్ని. బట్ మనకే కాదు, జాబ్ చేసే వాళ్ళకి కూడా లీవ్ ఉండదు అనమాట. అంటే లేడీస్ కూడా కానీ ప్రతిరోజు జాబ్కి వెళ్ళేసి సండే రోజు రెస్ట్ తీసుకుంటారంటే అస్సలు ఉండదు. సండే రోజు ఇంట్లో వంటలు చేయాలి, పిల్లలకి పెట్టాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ వీక్ అంతా మిస్ అయ్యింది ఆ సండే రోజు ఆ ఫీలింగ్ అంతా కూడా పోగొట్టుకుంటారనమాట ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ. సో అట్లనే మనం అనుకుంటాం అంతే, జాబ్ చేసే వాళ్ళకైనా రెస్ట్ ఉంటుంది కానీ మనకు ఉండదని. కాకపోతే అది ఏం లేదండి, పాపం వాళ్ళకు కూడా వర్క్తో పాటు ఇంట్లో పనులు కూడా ఉంటాయన్నమాట. మనకేంటంటే రోజు ఈ పనులు విసుగొచ్చేస్తూ ఉంటుంది నాకైతే, ఎప్పుడు ఈ పనులే అనమాట. వంట చేయాలి, బట్టలు ఉతకాలి, ఇల్లు తుడవాలి, ఇవే ఉంటాయి కదా. కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా మనమే మన మైండ్ని మార్చుకుంటూ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉన్నామంటే బోర్ కొట్టకుండా ఉంటుంది. సో అది బట్టలన్నీ ఆరేసేసాము. అట్లనే ఇంకా బట్టలు వేసాం కదా, నీళ్ళన్నీ అయిపోయి ఉంటాయి ట్యాంక్లో అని చెప్పేసి మోటార్ వేసాను అనమాట. మోటార్ నిండిపోయింది, నీళ్ళు ఆపేసాము. ఆపేసినా కూడా ఇక్కడ కొంచెం ట్యాంక్ నిండిపోయి వేస్టేజ్ నీళ్ళన్నీ డ్రమ్లోకి వస్తూ ఉంటాయన్నమాట. ఇది నేను ఎందుకు షూట్ చేశానంటే ఇక్కడ మా అమ్మాయి వాటర్తో ఆడుకుంటోంది కదా, కాకపోతే ఇక్కడ వేస్ట్ అవ్వకుండా మనకి పైన ట్యాంక్ నిండిపోయిన తర్వాత నేలపైన వేస్ట్ అయిపోకుండా నీళ్ళు అనేది ఇట్లా డ్రమ్ము పెట్టి ఈ డ్రమ్లోకి పట్టుకోవడం వల్ల బయట కల్లాపి చల్లుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి ఇలాంటి వాటి అన్నిటికీ కూడా యూజ్ అవుతాయి. సో మంచి ఐడియాగా పెట్టారు కదా. సో మీలో ఎవరికైనా ఈ ఐడియా నచ్చుంటే మీరు కూడా ట్రై చేయండి. ఊరికే చాలామంది నేను చూస్తూ ఉంటా హౌసెస్, అంటే నీళ్ళు నిండిపోయింది అనుకోండి, ట్యాంకరు ఫుల్ అయిపోయిన తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా బయట వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట పైప్లో ఎక్స్ట్రా నీళ్ళు. బట్ అట్లా కాకుండా మనం ఇట్లా ఒక డ్రమ్ ఏదైనా పెట్టేసామనుకోండి, ఆ నీళ్ళు వేస్ట్ అవ్వకుండా అందులోకి వస్తాయి కాబట్టి దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట.
నాకైతే మంచిగా అనిపించింది. ఒక చుక్క నీళ్ళు కూడా వేస్ట్ అవ్వకుండా మంచిగా ఇందులో స్టోర్ అయిపోతాయి. మేము ఎట్లా బయట కల్లాపి చల్లుతూ ఉంటాం కాబట్టి మంగళవారం, శుక్రవారము వాటికి యూజ్ చేసుకుంటాము. అలాగే ఆంటీ వాళ్ళు బట్టలు వాష్ చేస్తూ ఉంటారు, ఇంకా పూజ సామాన్లు కడుగుతూ ఉంటారు. ఇలాంటి వాటన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా దాని తర్వాత ఇది ఈవినింగ్ అయితే ఒక 3:30, 4 అట్లా అయింది టైం అయితే. నాకైతే కొంచెం బాగా టీ ఏదైనా తాగాలనిపించేలాగా ఫీల్ వస్తూ ఉన్నిందనమాట. సరే అని చెప్పేసి కొంచెం టీ అయితే పెట్టుకున్నాను. సో టీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా స్నానం అవి చేసుకోవాలి. పొద్దున్నుంచి కూడా ఇంకా ఇంట్లో పనులు సరిపోయింది. కానీ నాకు మాత్రము ఈ సండే వస్తే మాత్రం నిజంగానే హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. కానీ ఆదివారం అంటేనే ఇంకా ఆడవాళ్ళకి అసలు సెలవే లేదనమాట. అట్లుంటుంది అనమాట పరిస్థితి అయితే. ఇంక నేను గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. అదైతే బాగా పండింది, అందులోనూ బ్లాక్ అయిపోయింది అనమాట. నాకేంటంటే ఇంకా ఆ కోన్ పెట్టుకున్నాను. ఆ కోన్ ఏంటంటే మరుసటి రోజుకంతా కూడా ఫుల్ బ్లాక్ అయిపోయింది అనమాట. నాకేం నైట్ అంతా పెట్టేసుకొని పడుకునేసాను అనమాట. దానివల్ల బాగా బ్లాక్ అయిపోయిందని చెప్పి అక్కడ పిల్లలకు చూపిస్తూ ఉన్నా. ఇప్పుడు ఆషాఢం కదా, ఆషాఢంలో మనకి గోరింటాకు పెట్టుకుంటే మంచిది. బట్ గోరింటాకు అయితే ఇక్కడ దొరకదు. అందులో దొరికిన రుబ్బి పెట్టుకునేంత ఓపిక నాకు ఉండదులేండి. అందుకని చెప్పేసి నేనైతే అంటే కోన్లు ఉంటాయి కదా, సింగ్, తర్వాత కరాచీ ఇలాంటివి అయితే పెట్టేసుకున్నాను. నాకెందుకు అనిపించింది పెట్టుకోవాలనిపించి పెట్టేసుకున్నాను. సో అది ఇంకా దాని తర్వాత ఇది ఈవినింగ్ నేను స్నానం అవి చేసేసుకున్నాను అనమాట. అవన్నీ అయిన తర్వాత ఇంకా వాకింగ్కి వెళ్ళాలి. దానికంటే ముందు ఫస్ట్ ఈ కిచెన్ క్లీన్ చేసేసి వాకింగ్కి వెళ్దామని చెప్పేసి అయితే ఒక 4, 4:30 ఆ టైంకి అట్లా ఇంకా స్నానం అవి చేసేసుకొని ఇంకా మధ్యాహ్నంకి చేసిన చికెను, ఇంకా చికెన్ ఫ్రై ఇవన్నీ కూడా మిగిలాయి అనమాట. నైట్కి కూడా సరిపోతాయి. సో వంట అయితే చేసే పని లేదు, కొంచెం రైస్ అవి పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ వేరే గిన్నెల్లోకి తీసి పెట్టేసి ఇంకా కుక్కర్ అవన్నీ కూడా అంటే గిన్నెలు ఉన్నాయి కదా అవన్నీ కడిగేసేసి మళ్ళీ వాకింగ్కి వెళ్దామని చెప్పేసి అయితే కడగడానికి స్టార్ట్ చేశాను. రైస్ కూడా బాగా మిగిలిపోయింది ఒక ఇద్దరు ముగ్గురికి. నేనేంటంటే కరెక్ట్గా సరిపోయేంత అయితే చేయను, అట్లీస్ట్ ఒకరిద్దరికైనా మిగిలేంత రైస్ అయితే చేస్తానన్నమాట. ఎందుకంటే దడామని ఎవరైనా ఇంటికి వచ్చినా వాళ్ళకి పెట్టడానికి ఉంటుంది. అప్పటికప్పుడు చేయాలన్నా వాళ్ళు చేసేంతసేపు వెయిట్ చేయకపోవచ్చు. కాబట్టి నేను మిగిలితే కూడా పోనీ మనకి ఇంటి దగ్గరే డాగ్స్ ఉన్నాయి, ఇంకా డాగ్స్కి అట్లా పెట్టేద్దాంలే, లేకపోతే ఆవులకి కుడితిస్తాం కదా, ఆ కుడితిలేకైనా వేసేస్తే ఆవులకి వేస్తారని చెప్పేసి నేనైతే పెడతానన్నమాట. సో అట్లీస్ట్ ఒక్క మనిషి అన్నమైనా మిగిలేంత చేస్తాను. ఇంకా చికెన్ కర్రీ కూడా చాలా మిగిలిపోయింది. చికెన్ ఫ్రైలోనే ఆల్మోస్ట్ మేమంతా రైస్ కలుపుకొని తినేసామన్నమాట. చికెన్ ఫ్రైలో గ్రేవీ లాగా వస్తుంది కదా, అది రైస్లో కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. నేను పిల్లలు అదే తినేసాం కాబట్టి చికెన్ కర్రీ మొత్తం మిగిలిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రాసెస్ అయితే నేనేం చూపించలేదులేండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చికెన్ ఫ్రై ఎలా చేయాలని చెప్పేసి నేను చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డ్రై రోస్ట్ చికెన్ ఫ్రై ఎలా అయితే ఉంటుందో యాజ్ is అలానే ఉంటుంది అనమాట, సూపర్ ఉంటుంది.
సో అది ఇంకా దాని తర్వాత అయితే ఇవన్నీ కడిగి పెట్టేసి ఇంట్లో ఒకసారి చెత్తలు చేసుకొని దాని తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళాలి. టైం అయితే 5:20 అట్లా అయిపోయింది. నేను ఈవినింగ్ టైంలో 5:30 పైన 6కి అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం లేండి. నాకు ఎప్పుడు టైం దొరుకుతుంది అనిపిస్తే అప్పుడు వెళ్ళిపోతాను. బట్ వాకింగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ కూడా వాకింగ్ వెళ్తాను. అట్లీస్ట్ ఒక 3 కిలోమీటర్స్ అయినా వెళ్ళేసి వస్తాను. ఇంకా టైం ఉంది అనుకుంటే ఒక 4 కిలోమీటర్స్ వెళ్తానమాట అప్ అండ్ డౌను. సో అట్లయితే మంచిగా వాకింగ్ అవి చేసుకుంటూ ఉన్నాను కాబట్టి కొంచెం వెయిట్ లాస్ కూడా ఇంకా ఎక్కువ అయ్యాను. నేను అనుకున్నంత అయితే రీచ్ అవ్వలేదు, ఇంకొక 2-3 కిలోస్ అయితే తగ్గాలనుకుంటూ ఉన్నా. బట్ చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, మీరు ఇప్పటికే వెయిట్ లాస్ ఎక్కువ అయ్యారక్క, ఇంకా తగ్గకండి, చూడడానికి బాగున్నారని చెప్పేసి. చూడడానికి బాగాలేకపోయినా పర్లేదండి, హెల్తీగా ఉంటే చాలు. సో అది లావుగా ఉంటే లావుగా ఉన్నానంటారు, సన్నగా ఉంటే సన్నగా ఉంటారు. బట్ నా హెల్త్ కండిషన్ కూడా నేను చూసుకోవాలి కదా. సో అదనమాట. ఇంకా ఇక్కడ చెప్తూ ఉన్నాను మీకు, స్టవ్ అంతా క్లీన్ చేశాను, దాని తర్వాత గిన్నెలన్నీ కడిగేశానని చెప్పేసి. సో అది ఇదనమాట. పిల్లలైతే బాగా హెల్ప్ చేస్తున్నారు. ఈరోజు సండే కాబట్టి ఇంట్లోనే ఉన్నారు కదా, మంచిగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను అక్కడ చెప్తున్నాను అనమాట, వీడియో షూట్ చేసి అంటే నేర్పిస్తున్నాను పిల్లలకి. ఎప్పుడైనా వాళ్ళు ఉంటే ఇట్లాంటి హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, ఇలా తీయండి అలా తీయండి అని చెప్పి చూపిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి కోపంగా కూడా అరవాల్సి వస్తుంది అనమాట, తప్పదు. ఇంక ఇది చికెన్ ఫ్రై మిగిలింది, అలాగే రైసు, చికెన్ కర్రీ చూసారు కదా చాలా మిగిలిపోయింది. ఇదనమాట ఈరోజు మా వంటలు. ఇంట్లో పనులు అయితే సండే రోజు అయితే ఒక నిమిషం తీరికే లేదనమాట నాకైతే, అంత పనులు. బట్ అన్ని పనులున్నా కూడాను ఖచ్చితంగా వాకింగ్ అయితే వెళ్ళాల్సిందే అనమాట. నార్మల్గా వెయిట్ లాస్ అవ్వడానికే వాకింగ్ చేయడం అనేది రాంగ్. అంటే వాకింగ్ చేస్తేనే వెయిట్ లాస్ అయిపోరు, ఫుడ్ కంట్రోల్ ఉండాలి, మనం డైట్ ప్లాన్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దాంతోపాటు మనకి ఏంటంటే మెయిన్గా హెల్త్కి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట వాకింగ్ చేయడం వల్ల, ఆరోగ్యానికి మంచిది. అండ్ మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు వాకింగ్ చేస్తే చాలా మంచిది. అండ్ ఇక్కడ చూసారు కదా మా నిక్కీ అంతా బయలుదేరేస్తాయి సైన్యం అయితే. నిక్కీ అంటే డాగ్స్ అనమాట, ఇంటి దగ్గర ఉండే డాగ్ అది వెనకాల వస్తున్నది. అండ్ నేను వాకింగ్కి స్టార్ట్ అయ్యాను, షూస్ వేసుకుంటున్నాను అంటేనే రెడీగా మూడు వచ్చేస్తాయి అనమాట, నాకు కాపలా వస్తాయి రోజు మార్నింగ్ ఈవినింగ్. సో అది ఇంకా వాకింగ్ వెళ్ళేసి వచ్చేసాను. మొబైల్ తీసుకెళ్ళలేదు కాబట్టి నేను అక్కడ ఏది కూడా షూట్ చేయలేదు వాకింగ్ వెళ్ళిన చోట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చిన్నమ్మాయి రీసెంట్ టైమ్స్లో సీమంతం ఫంక్షన్కి అయితే మా అమ్మాయి ప్రోగ్రామ్ ఉన్నదనమాట. అమ్మాయి కాదు, డ్యాన్స్ స్టూడియో ఉంది కదా, సో డ్యాన్స్ వాళ్ళందరూ కలిసి ప్రోగ్రామ్ అయితే అంటే ఈవెంట్ కండక్ట్ చేశారనమాట. ఇట్లా ఈవెంట్స్ కూడా తీసుకెళ్తారండి. ఇక్కడ డాన్స్ క్లాస్లో ఏంటంటే సార్ వాళ్ళకి ఈవెంట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి, పెళ్ళిళ్ళలో, ఇంకా సీమంతం అని అవని ఇవని ఫంక్షన్స్కి, ఇంకా పండుగలప్పుడు అలాంటప్పుడు. సో వాటికి వెళ్ళినప్పుడు మనకంటూ ఎవరైనా గుర్తించినప్పుడు ఏదైనా ఇస్తే హ్యాపీ అనిపిస్తుంది కదా. అట్లనే మా అమ్మాయి ఇట్లా ఫంక్షన్కి వెళ్ళి ఈవెంట్లో డ్యాన్స్ పర్ఫామ్ చేసినప్పుడు మా అమ్మాయితో పాటు గ్రూప్ డ్యాన్సులు చేస్తుంటారు కదా, అందరు డ్యాన్స్ నచ్చి వీళ్ళందరికీ కూడా ఒకసారి అంటే ఆ సీమంతం కండక్ట్ చేసిన వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళు పిల్లలందరినీ పిలిచి ఇట్లా ప్యాడ్ తర్వాత బుక్కు, పెన్సిలు, పెన్ను ఇవన్నీ కూడా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. వాళ్ళని అభినందిస్తూ, ఎంకరేజ్ చేస్తూ. సో ఇలా ఒక డ్యాన్స్ వేసినప్పుడు ఆ డ్యాన్స్ని గుర్తిస్తూ చదువుకు సంబంధించి బుక్స్, పెన్స్ ఇలాంటివన్నీ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దాంతోపాటు మెయిన్గా చదువుకు సంబంధించి ఇచ్చారు కదా, సో అది ఇంకా మంచిగా అనిపించింది అనమాట. అండ్ పిల్లల్ని ఇట్లా మనం చదువులో కానీ వాళ్ళ టాలెంట్లో కానీ ఎంకరేజ్ చేస్తూ ఉన్నామంటే వాళ్ళు మరింత ముందుకెళ్తారు. మనం ఏ పని చేసినా పిల్లలనే కాదు పెద్దవాళ్ళనైనా పిల్లలనైనా మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళకి ముందుకెళ్తారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.